వఇబాదుర్ రహమాన్ అల్లజీన యమ్షూన అలల్ అర్ది హౌనా వైదా ఖాతబహుముల్ జాహిలూన ఖాలు సలామా. ఆ కరుణామయుని యొక్క దాసులు భూమి మీద మెత్తగా నడుస్తూ ఉంటారు. ఎప్పుడైతే మూర్ఖులు ఎదురు పడతారో సలాం చెప్పి ముందుకు వెళ్ళిపోతారు అని చెప్పడం జరిగింది. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క దాసులకు కొన్ని లక్షణాలు అనేవి తప్పకుండా ఉండాలని ఖురాన్ నిర్ధారించింది. అందులో ఒక లక్షణము మెత్తదనము. అల్లాహ్ యొక్క దాసులము, ఆ కరుణామయుని యొక్క దాసులమైతే గనక మనం మెత్తగా నడవాలి, చక్కగా ఉండాలి. మన జీవితంలో మెత్తదనం అనేది బయట కనిపిస్తూ ఉండాలి. ఇది ఒక లక్షణము. అదే ఎప్పుడైతే మూర్ఖులు ఎదురు పడతారో వాళ్లతో వాదించకూడదు, సలాం చెప్పి వెళ్ళిపోవాలి. ఇది ఒక విశ్వాసిగా, ఆ కరుణామయుని దాసులుగా మన బాధ్యత అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది. మరి ప్రతి సంవత్సరం కూడా పదిహేను ఆగస్టు వచ్చినా కూడా లేదా ఇరవై ఆరు జనవరి వచ్చినా కూడా మేము దేశ భక్తులము, మేము భారతదేశం వాళ్ళము ఇలా నిరూపించుకోవాల్సి వస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటిదాకా మనం మేము భారతదేశం వాళ్ళమే, మేము దేశాన్ని ప్రేమిస్తున్నాము ఇలా నిరూపించుకోవాల్సి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మన ముందు వాదించే వాళ్ళు మూర్ఖులుగా ఉన్నారు. రాజకీయం చేయటం కోసము, వాళ్ళ పెత్తనం కోసము మనల్ని ఎలాగైనా ఉపయోగించుకోవాలన్న కోణాన్ని వెతుకుతున్నారు. మరి దానికి వ్యతిరేకంగా మనం ఏం చేయాలి? వాళ్ళకి సమాధానం కోసం ఎగబడకుండా ప్రశాంతంగా ఉండండి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది. వాళ్ళు అరుస్తున్నారు, కరుస్తున్నారు, వాళ్ళకి అదే వచ్చు. కానీ ఒక ఒక విశ్వాసిగా మన లక్షణం ఏంటి? ఏదైతే వాళ్ళు అడిగారో ఆధారాల ద్వారా నిరూపించాలి. వాళ్ళకి ఏదైనా ప్రమాణ పత్రం ఉంటే అది చూపించాలి. వాళ్ళు వినేవాళ్ళైతే ఇంకొక మాట మాట్లాడరు. ప్రతి సంవత్సరం గోల చేస్తున్నారు, ప్రతి సంవత్సరం అరుస్తున్నారంటే వాళ్ళకి సమాధానం కావాలని అరవటం లేదు, వాళ్ళు ఏదో తెలుసుకోవాలని ప్రశ్నించటం లేదు. కేవలం గొడవ కోసము అక్కడ ఒక రాజకీయ కోణంలో వాళ్ళకి లాభం కలుగుతుంది కాబట్టి వాళ్ళు అరుస్తున్నారు. మరి అందులో మన ముస్లింలు కూడా ఎగబడి మరీ అరుస్తున్నారు. ఏంది లాభం ఇద్దరికి అంటే ఎలాంటి లాభం ఉండదు. మధ్యలో ఉండే అమాయకులు కొన్నిసార్లు బలయ్యే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అలాంటి సందర్భం రాకూడదు అంటే మనం మెత్తగా నడుస్తూ ఉండాలి. ఆ ప్రవర్తన మిగతా వాళ్ళకు కనిపిస్తూ ఉండాలి. మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మనల్ని చూసి వీళ్ళు ప్రశాంతమైన మనుషులు, వీళ్ళ దగ్గర కాస్త మెత్తదనం ఉంది అన్న గౌరవం ఇస్తూ ఉండాలి. అలాగే మన వల్ల వాళ్ళకి లాభం కలిగినప్పుడే మన గురించి వాళ్ళు మాట్లాడుకుంటారు. లాభమే లేదు అనుకుంటే గుసగుసలు ఆడుకుంటూ ఉంటారు. అందులో మంచి ఉండొచ్చు, చెడు కూడా ఉండొచ్చు. మరి ఇలాంటి పరిస్థితి రాకూడదు అంటే మొట్టమొదటి లక్షణము మనం మెత్తగా నడవాలి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది. మెత్తగా అంటే ప్రశాంతంగా అంటే ఓర్కని తలదించుకొన అంటే మన బాధ్యతలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలను ఉద్దేశించి అన్నారు, మీరెవ్వరు కూడా రోడ్ల మీద కూర్చోకండి అని అన్నారు. సహాబాలు వచ్చి చెబుతారు, ప్రవక్త గారు మాకేమి రోడ్ల మీద కూర్చోవాలని ఉండదు, కానీ మా వ్యాపారాలు కొన్నిసార్లు అక్కడే ఉంటాయి, మా అవసరాలు అక్కడే ఉంటాయి, మా పనులు మొత్తం అక్కడే ఉన్నాయి కాబట్టి మేము రోడ్ల మీద ఉంటున్నాము అని సహాబాలు అంటారు. సరే, మీరు రోడ్ల మీద ఉండాల్సింది అంటున్నారు కాబట్టి వచ్చిపోయే వాళ్ళకి సలాం చెప్పండి, వచ్చిపోయే వాళ్ళకి మంచి మాట చెప్పండి, వచ్చిపోయే వాళ్ళకి చెడ్డ పనుల నుంచి ఆపండి, అలాగే వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ అవసరాలు తీర్చండి. ఇలా చేసేటట్టయితే మీరు రోడ్ల మీద కూర్చోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. తలదించుకొని ఉండండి, తలదించుకొని వెళ్ళండి కాదు, మన బాధ్యతల్లో మనం ఉండాలి. అలా వెళ్ళేటప్పుడు ఎవరైనా స్త్రీలు కనిపించారు అప్పుడు తలదించుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మొదటిసారి అలా చూసేసామంటే అది తెలియకుండా జరిగింది, దానిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నించాడు. ఏదైతే రెండోసారి కూడా అదే స్త్రీని చూస్తామో ఇది ఘోర పాపము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ప్రవక్త గారి బోధనలు మనకు కొన్ని అనుమతులు ఉన్నాయి, కొన్ని అనుమతులు నిరాకరించేవి కూడా ఉన్నాయి. మరి ఎక్కడైతే అనుమతి ఇచ్చారో దాన్ని పాటిస్తాము, ఎక్కడైతే వద్దు అని అన్నారో దాని నుంచి దూరంగా ఉంటాము. అందులో ఈ మూర్ఖపు మాటలు ఎవరైతే మీ ముస్లింలు భారతదేశం వాళ్ళ పాకిస్తాన్ వాళ్ళ అనగానే మేము భారతదేశం వాళ్ళని చెప్పడం కోసము మనం కూడా అరిచే వాళ్ళలో చాలా మంది ఉన్నారు, మనలో కూడా కరిచే వాళ్ళలో చాలా మంది ఉన్నారు. దీనివల్ల అటోళ్లకు ఇటోళ్లకు ఇబ్బందులు తప్పించి లాభం అనేది చాలా అంటే చాలా తక్కువ. అలాంటి సందర్భంలో మెత్తగా ఉండండి, అణుకువగా ఉండండి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది. అలాగే వాళ్లతో మాట్లాడాల్సి వచ్చినట్లయితే తెలుసుకునే వాళ్ళైతే చక్కగా వివరించండి, అరిచే వాళ్ళైతే గనక సలాం చెప్పి వెళ్ళిపోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఈ సలాం రెండు రకాలు. ఒకటి వాళ్ళ కోసం మంచి ఉద్దేశంతో దువా చేయటము, రెండోది వాళ్ళని వదిలించుకోవటము. వాళ్ళని వదిలించుకునే సలాం ఇది. మంచి కోసం ఒక సలాం చెప్తాము, అస్సలాము అలైకుం భయ్ అంటే అల్లా మీపై శాంతి కురిపించాలని దువా చేస్తున్నాము. సలాం చెప్పి వెళ్ళిపోతున్నామంటే మిమ్మల్ని వదిలించుకుంటున్నాము. ఇబ్రాహిం అలైహిస్సలాం గారు, ప్రవక్త ఇబ్రాహిం అలైహిస్సలాం గారు కూడా తన తండ్రికి ఇదే సలాం చెప్పారు. ఇంకా ఈయన మారరు, నా నా మీద ఉన్నవి లేని మాటలు చెప్తూనే ఉంటారు, కాబట్టి ఈ జనాలు కూడా నన్ను హింసించేలా ఉన్నారు, ఏం చేయాలి? సలాం చెప్పి వెళ్ళిపోయారు. కానీ నా తండ్రికి సలాం చెప్పి వెళ్ళిపోయారంటే తర్వాత వస్తానని కాదు, ఇంకా మీకు మాకు కుదిరేటట్టు లేదు, దూరంగా ఉండటమే మంచిది అని చెప్పడం కోసము. మూర్ఖులు మన ముందుకొచ్చి మీరు భారతీయులేనా, పాకిస్తాన్ వాళ్ళు కాదా, అయితే నిరూపించండి అని గోల చేస్తూ ఉంటారు. ముస్లింలలో అరిచే బదులుగా వాళ్ళకి సలాం చెప్పి వెళ్ళిపోవాలి. మీరేదైనా చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతే అప్పుడు ఏం జరుగుతుంది? మనల్ని వాళ్ళు పిరికి వాళ్ళు అని కొన్ని రోజులు అంటూ ఉంటారు. ఎప్పటిదాకా అంటారు? మన నిజాయితీ, మనలో ఉన్నటువంటి మంచితనం తెలియనంత వరకు మిగతా వాళ్ళు కూడా వాళ్ళ మాటల్లో వస్తూ ఉంటారు. ఎప్పుడైతే ముస్లింలు ఇది కాదు, ఏదైతే వాళ్ళు ఉన్నారో, ఏదైతే వాళ్ళు చూపిస్తున్నారో అది ఖురాన్ అనుగుణంగా ఉంది కాబట్టి ఇది నిజమైనది అని గ్రహించేలా మన ప్రవర్తన ఉండాలి. ఎప్పుడు మేము అది చేశాం, ఇది చేశాము. ఒకప్పుడు అల్హమ్దుల్లా ముస్లింలు ఒకప్పుడు చాలా చేశారు. ఒకప్పుడు భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళకి తలనొప్పిగా మారిన ముస్లింలు కూడా ఉన్నారు. ఎందుకు అంటే దారుల్ హరబ్, అరబీలో దారుల్ హరబ్ అంటే ఇస్లాంని ద్వేషించే దేశము, అలాంటి దేశం మీద యుద్ధం చేసేయాలనేది ఇస్లాం యొక్క సిద్ధాంతము.
దారుల్ ఇస్లాం, ఇస్లాం యొక్క చట్టాలు, ఇస్లాం యొక్క పద్ధతులు కొనసాగే దేశాలను దారుల్ ఇస్లాం అంటారు. అవి తక్కువగా ఉన్నాయి. దారుల్ అమన్, ఎక్కడైతే ఇస్లాంకి వ్యతిరేకత ఉండదో, అలాగే ఇస్లాం యొక్క పద్ధతులు పాటించుకోవటానికి అనుమతి ఇవ్వటం జరుగుతుందో వాళ్లతో ఎలాంటి యుద్ధాలు కానీ గొడవలు కానీ ఉండనే ఉండకూడదు. భారతదేశం దారుల్ అమన్, ఇందులో ఎక్కడా కూడా గొడవలు ఉండకూడదు, యుద్ధాలు ఉండకూడదు. ఇది మద్రసా చదువులు. కానీ పంజాబ్లో పంజాబ్లో ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి భారతదేశంలో ఉన్న వాళ్ళందరినీ పీక్కు తిందామన్న ఉద్దేశంతో దండయాత్రలు చేయటం మొదలుపెట్టారో అప్పటిదాకా ముస్లిం రాజులు పాలించారు, హిందూ రాజులు కూడా పాలించారు, ముస్లింకి సంబంధం లేని రాజులు కూడా పాలించారు. ఏ రోజు కూడా మద్రసా నుంచి ఫత్వా రాలేదు. ఇస్లాంకి ప్రతి రూపము ఈ మద్రసా మరి ఇక్కడి నుంచి వచ్చింది కాబట్టి తప్పకుండా దాని మీద అనుమానాలు పలచవలసిందే. మరి పంజాబ్లో wahabi movement మొదలైంది. భారతదేశం దారుల్ హరబ్. ఎందుకు? బ్రిటిష్ వాళ్ళు వచ్చి మమ్మల్ని బానిసలుగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ బానిసత్వం అనేది కుదరదు. మేము బానిసలుగా కేవలం అల్లాహ్కు మాత్రమే ఉంటాము, ఇంకెవ్వరికి ఉండనే ఉండము. ఎవరైనా తొక్కాలని ప్రయత్నిస్తే కనుక ఆ ప్రాంతాన్ని దారుల్ హరబ్ అనటం జరుగుతుంది. దారుల్ హరబ్లో మెత్తదనం నెమ్మదనం ఉండవు, అక్కడ కేవలం యుద్ధమే యుద్ధము. ఆ wahabi movement జనాలందరూ కూడా బ్రిటిష్ వాళ్ళకి తలనొప్పిగా మారారు. మదరసా నుంచి చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా మేము బానిసలుగా కేవలం అల్లాహ్కు మాత్రమే ఉంటామని వాళ్ళకు వ్యతిరేకంగా వచ్చేశారు. ఎలాగైనా వాళ్ళకి వ్యతిరేకించాలని కంకణం కట్టుకున్నారు. అయితే పరిస్థితులు అతి తక్కువ మంది కావటం కారణంగా ఎంతో మంది ఓడిపోయారు, ఎంతో మంది జైళ్ళకి వెళ్ళిపోయారు. కారణం ఒకటే, తక్కువ మంది ఉన్నారు. మరి ముస్లింలు ఎక్కువ మంది లేరా? ఎనిమిది వందల సంవత్సరాలు పాలించారు కదా, ఎక్కువ మంది లేరా అంటే చదువుకున్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. సమస్య మొత్తం అదే. మద్రసా నుంచి ఏదైనా మాట వచ్చింది అంటే చదువుకున్న వాళ్ళందరూ వాళ్ళ వెనకాల వెళ్ళిపోతున్నారు. ఇస్లాంకి మాకు సంబంధం లేదు, మా పేర్లే ముస్లింలు అనుకున్న వాళ్ళందరూ కూడా ఒకవైపు ఉంటున్నారు. దీని కారణంగా ఒకప్పుడు ఓడిపోవాల్సి వచ్చింది. మరి ఈ రోజు గనక మనం మూర్ఖత్వానికి అటున్నామా ఇటున్నామా అనేది చూసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా హెచ్చరిస్తున్నాడు. మేము మూర్ఖత్వానికి మెత్తదనం వైపు ఉన్నాము, మూర్ఖత్వంతో మాకు ఎలాంటి సంబంధం లేదు. ఎవరైనా ఏదైనా అడిగినా కూడా ప్రశాంతంగా చెబుతాము. అతను గొడవ కోసం వచ్చినట్లయితే అతని దగ్గర సమాధానం చెప్పకూడదు. ఎన్ని సమాధానాలున్నా కూడా గొడవే ఉంటుంది. కాబట్టి మెత్తగా అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయి ఎవరైతే నీతిగా ఉంటారో, న్యాయంగా ఉంటారో వారి ముందు ఏదైనా మాట మాట్లాడండి, వారికి ఏదన్నా తెలియచేయండి, వారి దగ్గర నుంచి ఏదైనా తెలుసుకోండి. ఇది ఖురాన్ మనకు తెలియచేస్తుంది.